రెడ్ల రాజ్యం. రాష్ట్రంలో బీసీ జనాభా యాభై శాతానికి పైగా ఉంటుంది. కానీ అందులో ఎన్నికల్లో బీసీలకు కేటాయించిన టికెట్లు, అందులో వారు గెలిచి సభకు వచ్చినవి తక్కువే. ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాల పరిస్థితి కూడా అట్లనే ఉంది. కానీ చాలా తక్కువగా ఉండే కమ్మ సామాజిక వర్గానికి revanth reddy సర్కార్ పదవుల్లోనూ ఎర్రతివాచి పరిచింది. అసెంబ్లీలో కేబినెట్లో రెడ్లు. ఒక్కసారి ఇది చూడుండ్రి, ఇలా ఏమైనా తప్పుంటే చెప్పుర్రి. ఈ వార్తల revanth reddy, Komatireddy venkatreddy, Komatireddy Rajagopal Reddy, Uttam Kumar Reddy, Padmavathi Reddy, Kanduru Jaiveer Reddy, Battula Lakshma Reddy, Kumbham Anil Kumar Reddy, P Sudarshan Reddy, Rekala Bhupathi Reddy, Patlola Sanjeeva Reddy, Malreddy Ranga Reddy, Tammanagar Rammohan Reddy, B Manohar Reddy, Chittem Parnika Reddy, Yennam Srinivasa Reddy, Anirudh Reddy, Madhusudan Reddy, Thudi Megha Reddy, Krishnamohan Reddy, doctor Kuchukulla Rajasekhar Reddy, Rajesh Reddy, Kasireddy Narayana Reddy, Donthi Madhava Reddy, Revuri Prakash Reddy, Nayana Rajender Reddy, ponguleti srinivasa reddy. వీళ్ళంతా అసెంబ్లీలో కేబినెట్లో ఉన్న రెడ్లు. రెడ్లు వాళ్ళు ఎంతున్నారు, వాళ్ళకు వచ్చిన వాటా ఎంత అనేది ఒకసారి ఇక్కడ గమనించాలి తప్ప ఇదేమీ సామాజిక వర్గాల మధ్య పెట్టే కొట్లాట కాదు, మాకు అగ్రవర్ణాల మీద ఉన్నటువంటి తారతమ్యం కాదు. కానీ ఇది ఒక డేటా. ఈ డేటాలో ఏముందో ఒకసారి చూడరు. ఎందుకంటే గతంలో తెలంగాణ సీఎంఓలో కూడా ఒక్క బీసీ లేరు, బడుగులు లేరు, ఒక్క ఎస్సీ ఎస్టీ అధికారి లేడు అని చెప్పి మనమే కొట్లాడినాం, మనమే మాట్లాడినాం. కానీ ఇక్కడ సీఎం చుట్టూ రెడ్లే. సీఎం సలహాదారు ఓలో ఎరకనా వేం నరేందర్ రెడ్డి, సీఎం ఓఎస్డి ఓలో తెలుసా అజిత్ రెడ్డి, సీఎం సిపిఆర్ ఓలో తెలుసా Ayodhya Reddy, C M personal P A ఎవరు తెలుసా జైపాల్ రెడ్డి, సీఎం సిఎస్ఓ ఎవరు తెలుసా చక్రవర్తి రెడ్డి. వీళ్ళంతా సీఎం చుట్టూ ఉంటారు. సీఎం చుట్టూ ఏ బీసీ లేడు, ఏ ఎస్సీ లేడు, ఏ ఎస్టీ లేడు, ఓన్లీ రెడ్లు మాత్రం ఉన్నారని చెప్పడానికి వార్త వేసిరాలు. పాలనలో రెడ్లు ఒక్కసారి పాలన చూడుర్రి. టీఎస్పీఎస్సీ చైర్మన్ ఎవరు తెలుసా మహేందర్ రెడ్డి, ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరు తెలుసా శివధర్ రెడ్డి, డ్రగ్స్ కంట్రోల్ విభాగం డీజీ ఎవరు తెలుసా Kamal Haasan Reddy, fire services D G ఎవరు తెలుసా Nagireddy, vigilance enforcement D G Prakash Reddy, Hyderabad C P Srinivasa Reddy, H M D A joint commissioner Amrapali Reddy, advocate general Sudarshan Reddy, additional advocate general Rajinikanth Reddy. ఇది పాలనల పరిపాలనల ఉన్నటువంటి రెడ్లు. నామినేటెడ్ పదవులలో ఉన్నటువంటి రెడ్ల పేర్లు. ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి Jitender Reddy, governor quota M L C Kodandaramireddy, media academy chairman Srinivasa Reddy, T SAT C E O Venugopala Reddy. Corporation పదవులలో రెడ్లు. ఇప్పటిదాకా నామినేటెడ్ పదవుల, ఇప్పుడు ఇగో కార్పొరేషన్లు. Tourism development corporation Patel Ramesh Reddy, sports authority chairman Shivasena Reddy, speed development sorry seeds development corporation Anvesh Reddy, oil seeds development Janga Raghava Reddy, cooperative union Manala Mohan Reddy, urban finance infrastructure corporation Challa Narasimha Reddy, road development corporation Malreddy Ramareddy, State trade promotion corporation A Prakash Reddy, film development corporation Giridhar Reddy, industrial infrastructure Nirmala Jaggareddy, Satavahana urban development authority K Narender Reddy, Kakatiya urban development authority Venkataramareddy. వీళ్ళంతా కార్పొరేషన్ పదవుల్లో వచ్చినటువంటి రెడ్లు. బీఆర్ఎస్ నుంచి రెడ్లకు గాలం. బీఆర్ఎస్ నుంచి ఎవరికి గాలం వేస్తారు తెలుసా వీళ్ళు? పట్నం మహేందర్ రెడ్డి వేసేసిర్రు ఆల్రెడీ. ఇది గతంలో వచ్చిన వార్త, ఇది ఎప్పుడు కొంచెం పదిహేను ఇరవై రోజుల ముందు వచ్చినటువంటి వార్త ఇది. తన భార్య ఎంపీ టికెట్ కోసం పక్కా సునీత వచ్చి మల్కాజ్గిరిలో పోటీ చేస్తుంది, అదే ఆ మహేందర్ రెడ్డి. రంజిత్ రెడ్డి చేవెళ్ళ ఎంపీ టికెట్ కోసం ఇంకెక్కడిది, అప్పుడే చేరిపోయిండు, ఎంపీ టికెట్ కూడా ఆయనకు కన్ఫర్మ్ అయిపోయింది. మల్లారెడ్డి ఇక ఈ సన్నాసి కోసం మాట్లాడుకున్న తక్కువనే తప్పే కానీ మల్కాజ్గిరి ఎంపీ టికెట్ కోసం ట్రై చేస్తారన్నారా, ఇది తప్పు అది తప్పు అన్ని తప్పే కానీ మల్లారెడ్డిలో కష్ట అన్నది మాత్రం వాస్తవమే, ప్రయత్నం చేస్తుంది మాత్రం వాస్తవమే. ఇక ఆయనకు టికెట్ ఇస్తారా లేదా అదంతా సెకండరీ, కానీ ఈ పార్టీలో వస్తే బతుకుతా, నా కాలేజీల మీద దాడులు ఆగుతాయి, నేను నా డబ్బుల్ని నా ఆస్తుల్ని కాపాడుకోవచ్చు అనే ప్రయత్నం మీదనే మల్లారెడ్డి చేరుతున్నట్టుగా ఉంది. ఆయన ఎప్పటికైనా చేరేటోడే. ఈ చేరను అని వార్త మన మీద అవుతాం భవిష్యత్తులో. చివరిగా రాజశేఖర్ రెడ్డి, ఈయన కూడా చేరతారని చెప్పి, రాజశేఖర్ రెడ్డి రెడ్డి అంటే ఎవరు? ఇలా అల్లుడు, మల్కాజ్గిరి ఎమ్మెల్యే. ఇది మొత్తానికి రెడ్ల రాజ్యం. ఇక్కడ మందకృష్ణ మాదిగ అన్న మాటల ఎక్కడన్నా తప్పుందా? తప్పుందా? తెలంగాణలో రెడ్ల పాలన నడుస్తలేదా? అగ్రవర్ణాలకు మేమెవ్వరం వ్యతిరేకం కాదు, కానీ సామాజిక సమతుల్యత పాటించకపోతే భవిష్యత్తులో ఇబ్బందుల పాలు వస్తాయి, అన్రెస్ట్ బయటికి వస్తుంది. సోషల్ అన్రెస్ట్ అనేది మంచిది కాదు. అరే మా వర్గాలకు ఎందుకు న్యాయం చేయడు revanth reddy? మా వర్గాలు ఎందుకు బాగుపడకూడదు? గతంలో జరిగిన తప్పే, బీఆర్ఎస్ చేసిన తప్పే revanth reddy కూడా చేస్తున్నాడు. అప్పుడు రావుల రాజ్యం అయిపోయింది, ఇవాళ రెడ్ల రాజ్యమా? మరి మేము సగం మాకు సగం అనే నినాదం ఎక్కడ పోయింది? చేస్తున్న చేస్తే మరి ఆ ఉద్యమాలు ఏమైపోయినాయి? బడుగుల కోసం బహుజనుల కోసం మాట్లాడాల్సిన నోళ్ళు ఎక్కడున్నాయి? ఏ మూలన పడున్నాయి? ఎందుకు మాట్లాడతలేరు? ఎందుకంత భయం మీకు? వాళ్ళకు అవకాశాలు ఎట్లొస్తాయి, మనకెందుకు రావు? మనము ఇంకా మాటలు చెప్పుడు కాడా, ఉద్యమాలని చెప్పి జెండాలు పట్టుకొని తిరిగే కాడ మనం ఉంటే అసెంబ్లీలో పార్లమెంట్లో వాళ్ళు ఉన్నారు. గోసి పెట్టుకొని పాటలు పాడే పనిలో మనముంటే, బడుగులు బలహీనులు ఉంటే అసెంబ్లీలో పార్లమెంట్లో వాళ్ళు ఉన్నారు. ఏం చేస్తున్నారు మరి? మనకొద్దా? వేదికలెక్కి స్పీచ్లు ఇచ్చుడేనా? మేధావులు లెక్క మాట్లాడుడేనా? మరి ఆచరణలో ఎక్కడ పోయింది మన సోయి అని ఎంతోమంది బాధపడ్డా మనకు మాత్రం సోయి రాదు, మనకు మాత్రం ఆలోచన ఉండదు. ఎవ్వనికో ఒకనికి ఊడిగం చేయడానికి తప్ప మన బతుకులు ఇంకా వేరే వాటికి ఉండవు. మనం మారము, మన భవిష్యత్ తరాలు మారాయి. మనకే ఇంత భయం ఉంటే ఇంకా మనకు పుట్టినోడు మన తర్వాతోడు ధైర్యం చేస్తాడు.
మనకు లేదే సోయి, మనం ఎట్లా మరి ఈ సమాజంలో సగం ఉన్నాం, మరి అధికారం మాత్రం వాళ్ళకే ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది అంటే వాళ్ళ దగ్గర అస్త్రశస్త్రాలను పెట్టుకున్నారు. మనం ఎందుకు పెట్టుకో, మనతోనే ఎందుకు కాదు అంటే ఎన్నటికీ కాదు, ఎన్నటికీ కాదు. వేదికలెక్కి స్పీచ్లు ఇచ్చుడు తప్ప, మాటలు చెప్పుడు తప్ప ఉద్యమ ఉద్యమాలు చేసేది లేదు. చేసిన ఉద్యమాలల్లా పదవులు ఇస్తే మళ్ళీ వాటిని మడతపెట్టి వాళ్ళకే అప్పచెప్పచ్చుడు తప్ప మనతో ఏది చేత కాదు. ఆయన అన్న దాంట్లో తప్పేంలే, ఆ లెక్క చూస్తేనే అర్థమైపోయింది మనకి.